మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఒకటి వస్తుంది వీడియో స్టార్ట్ కాగానే, కొంచెం వీడియో స్టార్ట్ కాగానే ఇట్లా bsr vlogs అని బ్లాక్ వస్తుంది కదా, అది ఇప్పుడు వస్తలేదండి.
మనం పెడితే వస్తుంది, పెడుతుంది.
పెట్టు మళ్ళా.
అది ఏమైంది అలా ఎట్లుంది పరిస్థితి?
ఈరోజు
ఓ సంచుల గేముల దుంకిర్రట వీలుగా.
మేము నలుగురం కలిసి లాస్ట్ రౌండ్లో మిగిలినాం. అయితే ఉరికినాం మేము స్పీడ్గా స్పీడ్గా దుంకుతున్నాం. అప్పుడే యశవంత్ గాడు ఉల్టా పడ్డాడు.
కాళ్ళాగమ్మా అన్నము కూరగాయ
మళ్ళీ కృతిక్ గారు ముంగట్టుకోగానే సమ్మర్ ఉల్టా పడ్డాడు. మేము ఇద్దరమే ఉన్నాం. స్పీడ్ ఉరికి ఉరికి మళ్ళీ వెనకలికి వచ్చినాము.
ఎవరు గెలిచి రియాలా అంటే అది ఒకటే గేమ్ ఆడిపించారా?
మొన్నేమో రన్నింగ్ రేస్లో ఏమో కృతిక్ గాడు వచ్చిండు, నవదీప్ గాడు వచ్చిండు. ఈరోజేమో ఈ సంచుల గేమ్లో వన్ ఫస్ట్ వచ్చింది, నేను సెకండ్ వచ్చింది.
ఓహో, సంచి మంచిది పట్టుకపోయినావరా వరుణ్ తేజ్?
కాళ్ళ కింద తట్టు.
వరుణ్ ఫస్ట్, నువ్వు సెకండ్. అంటే ఎట్లా ఆడిరు, ఎవరు చెప్పారు మీకు?
నేను చెప్పలే, నిన్న మొన్న ట్రైనింగ్ ఇచ్చినాగా బాగా.
ఇగో మీరిద్దరు ఒకటేసారి ఉరకాలి, మీరిద్దరు ఎప్పుడు మీరే ఉరకాలి, మీ ఇద్దరు ఒకటేసారి ఉరకాలి అని చెప్పింది. ఇంకా రోజు ప్రాక్టీస్ చేస్తున్నాం కదా సండే నుంచి, రోజు ఇదే కదా ప్రాక్టీస్
ఆల్రెడీ వానికి మోకాలు చిప్ప వలిగే, మళ్ళీ అయినా కోలుకున్నాడు, అయినా గెలిచిండు.
సెకండ్ ప్రైజ్ వచ్చిన అంటే గ్రేట్. అంటే ఏం సంచులు ఎక్కడిరా?
చేస్తున్నా.
పక్కన ఉల్లిగడ్డల షాపులా
పక్కన ఉల్లిగడ్డ షాప్ అయినా ఒకటి అడిగిచ్చినా ఇంట్లో కాళ్ళ కింద కొనిపించిన
కాళ్ళ కింద.
కాళ్ళకి.
నాకు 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 అది ఈడి వరకు వస్తుంది, ఈడి వరకు వస్తుంది.
అవును మరి కొట్టకు
అయితే గోనె సంచి ఇంట్లో కాళ్ళ కింద తట్టిస్తే తట్టులో ఆడి గెలిచినావు వరుణ్ తేజ్. అరే అయితే ఏది ఉంటే దాంతో మంచిగానే ఇంప్రూవ్ అయ్యి మంచిగానే ఆడినావు. వరేవా, అది ఏం ఏం గేమ్ రా అది?
Gunny bag jumping, gunny bag jumping.
Blind jumping.
గోనె గోనె సంచి జంప్ జంప్ బాక్స్
ఈడ ఆంధ్రాలో అయితే మస్తు తెచ్చి ఆడే ఆడే ఎలాంటి సంచి తెచ్చిన తెలుసా ప్రేమ? ఇట్లా వైట్ కలర్ది పట్టుకున్నాను చూడు, ఆ సంచి
బియ్యం సంచి గల్లుంటారా,
బియ్యం సంచా?
ఇట్లా అనుకున్నాను చూడు ప్రేమ,
డిమార్ట్లా పెద్ద కవర్ రాదా?
అలాంటి సంచి తెచ్చినాడు.
కవరు పెద్దది.
ఒకడైతే ఇది బట్ట లాంటిది ఒక కవర్ ఉంటాయి కదా ప్రేమ, ఆ బెడ్షీట్ లాంటి ఒక కవర్ ఉంటాయి కదా, అది తెచ్చినాడు. ఇది తిరిగిపోతుంది, అది కప్పుకునే ఇది ఎందుకు తెచ్చినావు అని టీచరు అంటే, టీచర్ మా మెత్తగా ఉంటుందని తెచ్చిన అంటు. బియ్యం సంచులేమో గుచ్చుకున్నాయంట, ఇదేమో మెత్తగా ఉంటుందంట.
అయితే ఎంతమంది ఆడిర్రా మొత్తం?
క్లాస్లో అయితే సిక్స్టీన్ మెంబర్స్ ఆడినాం.
ఎయిట్ మెంబర్స్.
సిక్స్టీన్ మెంబర్స్కి ఒకటేసారి పెడితే దాంట్లో మీరు ఇద్దరు ఫస్ట్ వచ్చారా?
ఆ సిక్స్టీన్ మెంబర్స్కి ఒకసారి ఒకసారి పెట్టిన పెట్టారు పాపు.
ఒకటి ఫస్ట్, వాడు సెకండ్.
అయితే సిక్స్టీన్ మెంబర్స్ కాదు, ఎయిట్ ఎయిట్ మెంబర్స్ పెట్టారు. ఫస్ట్ ఎయిట్ మెంబర్స్ వచ్చినాము. అంటే అప్పుడు వరుణ్ రాలే, నేను వచ్చిన. అప్పుడు నేను ఇంకా శ్రీకర్ గెలిచినాం.
నేను లాస్ట్కి వచ్చిన, ఎందుకంటే లాస్ట్ వస్తే సెకండ్ సార్ మంచిగా గెలవచ్చాను.
తర్వాత తర్వాత ఎయిట్ మెంబర్స్ అయితే ఫస్ట్ నేను శ్రీకర్ గెలిచినాం.
ఆ, ఆ,
అ- అయితే మమ్మల్ని ఆడ కూర్చోబెట్టేసారు.
ఆ,
తర్వాత రౌండ్లో ఇంకా ఎయిట్ మెంబర్స్ వచ్చారు. అలా వరుణ్ కూడా ఉన్నాడు. అయితే వరుణ్ స్పీడ్గా తీసుకుపోయి తీసుకుపోయి వరుణ్ ఇంకా అది కృతిక్ వచ్చిర్రు.
ఆ,
మేము ఈ నలుగురం ఉన్నాం లాస్ట్కి. వాళ్ళందరినీ బయట పైకి పంపించేసేసారు.
ఆ,
మేము నలుగురము పోతున్నాము.
ఆ.
పోతుంటే ఇట్లా కృతికాడు ఇట్లా వచ్చిండు ఇట్లా వచ్చిండు మళ్ళీ డైరెక్ట్ కాలు జారి ఉల్టా పడ్డాడు.
వచ్చిన
అరే దెబ్బ తాకిందారా మరి ఏమన్నా?
తాగలే, ఇట్లా పడ్డాడు, ఇట్లా ఇట్లా తాకింది.
ఆ, ఆ,
ఆ- ఆడు ఆడు ఒకడు ఉంటాడు మహావీర్ అని, ఆడు ఇట్లా వేసిండు.
ఆ,
పోయిండు పోయిండు వస్తుండు స్పీడ్ గా కాన్ఫిడెన్స్ తోని.
ఆ,
ఆడ స్తంభం చూసుకొని వెనకాల చూస్తుండు, స్తంభంకి గుద్దుకొని ఇట్లా పడ్డాడు.
ఆ. అది వెనక వాళ్ళు కాస్తారు అని చెప్పి చూసిండు వెనకకు. వెనక చూడద్దు అట్లా ఆడేటప్పుడు ముంగటి చూసుకుంటూ వెళ్ళిపోవాలి.
వెనక చూడదు. ఎప్పుడైనా మన దారి రహదారి గంతే, పోతూనే ఉండాలి. వెనుకోళ్ళు ముందటోళ్ళు చూడొద్దు.
అయితే వాళ్ళిద్దరు అవుట్ అయిపోయారని మేము వరుణ్ వరుణ్ నేను ఒకటే దగ్గర ఉన్నాము.
ఉమ్.
స్పీడ్ ఉరికినాము.
ఇక ఆ బర్రె చెప్తాండు,
వరుణ్ వన్ స్టెప్ ముంగటున్నాడు, నేను వన్ స్టెప్ వెనకను.
పొట్టోడు చెప్తాండు, పెద్దమ్మ నేను ఒక్కదానిలో కూడా గెలవలేదు అంటాడు వాడు.
ఆ. చిన్నిగాడా?
అదరా మరి వాడు ఎందుకు గెలవలేదురా?
ఆడు అంటుండు మొన్న నిమ్మ నిన్న నిమ్మకాయలు పెట్టిరు కదా బాబు.
ఆ.
అంటున్నా
అంటుండు
వాడు నిమ్మకాయ పట్టుకొని పోతే వాడు ఏమంటుండు, పెద్దమ్మ ఫెవిక్విక్ పెట్టుకొని ఈ స్పూన్కి నిమ్మకాయ అతికి అని అంటాడు లంగా. ఓ బాడక గట్లా ఆడినప్పుడు ఆటలు ఎందుకురా, ఇక ఆడనే ఆడకానేమో నేనన్నా.
దాంట్లో ఆ,
ఆటలో పెట్టుకొచ్చుకున్నారు పెద్దమ్మ థర్డ్ క్లాస్లా అంటాడు ఆడు.
ఆ,
ఇంకా అంటుండు చిన్నవాడు బర్త్డే రోజు ఒక ఆమె బర్త్డే ఉండదంట. అయితే ఆమె చెప్తుందంట, అరే చిన్ను ఇగో లెమన్ స్పూన్ ని నాలుక కింద పెట్టుకోవాలి, అప్పుడే మంచిగా ఆడతామని చెప్తుంది.
ఆ. అంటే మీకు వీటికి ప్రైజ్లు ఇస్తారా ఎప్పుడు?
సార్ జనవరి ట్వంటీ సిక్స్.
జనవరి ట్వంటీ సిక్స్
ఆ, అంటే రన్ రన్
రేపు స్పీచ్ ఉంది, మెసేజ్ పెట్టింది వాట్సాప్లో.
అవును సార్, రేపు స్పీచ్ ఉంది ఎన్విరాన్మెంట్ గురించి. వరుణ్ నేర్చుకోవాలంట,
ఆ.
ఎందుకు నేర్చుకోడట?
చిన్నవాడు కూడా నేర్చుకోవాలంట.
లెమన్ స్పూన్ లో సెకండ్ వస్తా.
ఫస్ట్ కూడా రావు.
అంటే ఫస్ట్
రేపు స్పీచ్ ఉంటుంది, రేపు స్పీచ్ ఉంటుంది.
ఆహా, లెమన్ స్పూన్ లో ఫస్ట్ వస్తా.
ఎల్లుండి ఏముంటుందో తెలియదు మాకు.
ఇంతకుముందు ఏమైనా గెలిచినావా వరుణ్? ఇదే ఫస్టా?
ఇదే ఫస్ట్
అరే నీవు ఐదు ఫిఫ్త్ క్లాస్ దాకా ఇది ఒకటే ప్రైజ్ నువ్వురా?
నాదా.
ఆ,
ఇప్పటికి థర్డ్ క్లాస్ ఏమో సిల్వర్ వచ్చింది, అది కూడా స్పీచ్లా.
అమ్మో పాలైనా పోసుకున్న కళ్ళు
ఆ,
ఫోర్త్ క్లాస్ ఏమో గోల్డ్ వచ్చింది
బాగా మంటలు మండుతున్నాయా?
ఉమ్, ఉమ్.
స్పీచ్లా. ఫిఫ్త్ క్లాస్ ఏమో సిల్వర్.
పోదామా మరి?
అరే నువ్వు స్పీచ్లో క్లేవర్ అన్నమాట.
ఈసారి ఫస్ట్ టైం గేమ్స్లలో వచ్చింది ఫస్ట్ టైం.
ఆ, మరి రన్నింగ్లో రన్నింగ్లో ఎందుకు రాలేరు?
రన్నింగ్
ఆ,
నా షూ ఇరిగిపోయింది.
ఆల్రెడీ రన్నింగ్ లో నేను ఫస్ట్ వచ్చిన, యశ్వంత్ గారు కూడా ఫస్ట్ వచ్చిండు, వరుణ్ సెకండ్ వచ్చిండు.
ఆ, ఆ,
అంటే యశ్వంత్ గారు నేను ఒకటిసారి ఫస్ట్ వచ్చినాం, వరుణ్ సెకండ్ వచ్చిండు.
ఆ, ఉమ్.
అయితే ఆడ మేడం మాట్లాడుతుంది, టీచర్ ఏమో కృతిక్ వాళ్ళ డాడీ అనుకోండి పోనీ మళ్ళీ ప్రైజులు ఒక్కోసారి కూడా రాలేదు అనుకోని పెట్టిర్రు. అవునా ఒక టీచర్ అదే ఓకే.
ఎవరు పెట్టిర్రు? ఆ,
కానీ సెకండ్ నవదీప్ గారు అయితే మొత్తం ఫైవ్ ఫిఫ్త్ వచ్చిండు. అయినా ఎందుకు పెట్టినట్ట
మొత్తం వాళ్ళదే తీస్తున్నావు.
ఉమ్.
నాకు అర్థం కావట్లే.
అరే రే రన్నింగ్లో నువ్వు బాగానే ఉరుకుతావు మరి నువ్వెందుకు ఉరకలే?
అందుకని అవుట్ అయినాము. ఉరికిన ఉరికిపోయా అప్పుడు సెకండ్ వచ్చిండు.
సెకండ్ వచ్చిన.
ఆ,
కానీ టీచరే ఈ నవదీప్ ఎందుకు పెట్టిందో అర్థం కావట్లేదు మాకు.
ఆ.
నాకు ఎవడో పిలుస్తాడు పో.
ఏ చెప్పమ్మా, మనది ఏం కూర?
అవు ఆమె కళ్ళు బాగా మండుతున్నాయట మరి.
రెండు ఒకటా బాగా తీసుకుపోవాలమ్మా, చూసుకుంటూ ఉండద్దు. ఈ సంతోష్ నగర్లో రేపు చూడాలి, ఒకసారి చెక్ చేయాలి. ఫోన్లో చెక్ చేసి, గూగుల్లో చెక్ చేసి ఇక్కడ లోకల్ ఏడేడున్నా
అది ఏదో ఉంది ప్రాబ్లం, లేకుండా అట్లా కాదు.
తీసుకుపోను చూపెట్టు. అదే నా అంటే నేను పని చేసి కళ్ళు నలుచుకొని దుమ్ము వాడు అట్లా ఇలా రెడీగా అవుతాయి. నేను అది ఒకటి కాదు కాబట్టి
మరి ఇప్పుడు ఆ అంకుల్కే ఒకసారి చూపిద్దాం మా నాన్న.
ఏ అంకుల్ మమ్మీ?
ఈ అంకుల్కి మొన్న అంకుల్ అన్నాడు కదా, అవి ఎందుకు అట్లా అవుతున్నాయో వేరేటి ఏమో ఇస్తా అన్నాడుగా, పోదాంపా.
మరి చూపించాలి. మరి ఎల్లుండి ఆ కళ్ళు దవాఖాన తీసుకుపోయి చెక్ చేయించుకొని రావాలి. ఏ దానే చూపించాలమ్మా, ఈడ
మమ్మీ
ఇప్పుడు ఇప్పుడు రేపు మనం వచ్చేదాకా ఎట్లుంటుంది అట్లా అయ్యాలన్నా ఐదు గంటలకు ఫోన్ చేపిద్దాం అనుకున్నది.
వేస్ట్గా.
ఎటన్నా పోతే తృప్తి లేకుండా నువ్వు రారా పో పో అని స్కూల్లోకి వెళ్ళి ఫోన్ చేస్తే మేము ఎట్లా రావాలి?
నేనేం చేయలే.
మరి గట్లున్నా ఎట్లా పోతావు ఇప్పుడు? ఇయ్యాల రేపు అయితే అవి ఏదైనా వారు రాదు, వచ్చినాక చూపిస్తాం. కానీ
అప్పుడు కూడా వాళ్ళేగా మమ్మీ నేను.
అవి కాదు, ఈ అంకుల్ ఏదో ఇస్తానని చెప్పలేదా?
ఐ డ్రాప్సా?
అవి కళ్ళకు కాదు, మోషన్గా.
కళ్ళకి ఇస్తా మోషన్స్ తగ్గినాక రమ్మని చెప్పలేదా రా? ఇప్పుడు వన్ మంత్ టూ మంత్ ఆయా అవి తగ్గుతూనే లేదంటే ఏదో ప్రాబ్లం ఉన్నది. ఓ రోజు డుమ్మా కొట్టు పోదామంటేనేమో అట్లా డుమ్మా కొట్టవు.
మరి ఎగ్జామ్స్ ఉన్నాయి.
మరి ఎగ్జామ్స్ ఉండే అన్నీ అంటే ఎట్లయితే చెప్పు.
సో ఇప్పుడు నాకు చదువుకునేది ఉంది, నేను రాను.
అక్క
అయిపోయాయి.
అక్క ఈరోజు నిన్ను నేను గేమ్స్ పోయేటప్పుడు పిలిచిన చూడు, చూసినా వరుణ్ చూసినా?
అవును, చూసిన చూసిన.
ఎటు పోయినవరా నువ్వు? ట్యూషన్ పోలేదా ఏమో చాలాసేపు బతకాలు చెప్తున్నావు.
పోలే,
ఓహో అదే కథ. ఎవడొచ్చిండు? వీణెడ తోలొచ్చినావు?
నేను ఏడుకోలే.
వరుణేడి?
వరుణ్ కింద ఆడుకుంటుంది, ఆడు లిఖిత్ గాడు వాడు వచ్చి.
ఎవరొచ్చిర్రు?